Hi friends, welcome to Andhra agri clinic. Acharya N G Ranga వ్యవసాయ విశ్వవిద్యాలయం, గుంటూరు లాం. చిన్న మరియు సన్నకారు రైతులకు అధికంగా ఉన్న మన దేశంలో వాళ్ళకి మనకి డిస్టింక్షన్ అంటే దూర విద్యా కేంద్రాన్ని ఏర్పాటు చేసి వాళ్ళు రైతులకి, మహిళలకి, యువతకి ఆసక్తి కలిగిన వ్యవసాయ విద్యను పొందేలా దూర విద్యను కొన్ని సర్టిఫికేట్ కోర్సులను ప్రవేశపెట్టారు. ఈ సర్టిఫికేట్ కోర్సుల్లో వివిధ సర్టిఫికేట్ కోర్సులు నిర్వహించి 5,000 మంది రైతులు, మహిళలు, యువత, విద్యార్థులు, ఉద్యోగస్తులు ఉన్నత శిక్షణ అందజేసి వ్యవసాయ విశ్వవిద్యాలయం సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది. సర్టిఫికేట్ కోర్సుల్లో ఆన్లైన్ క్లాసులతో పాటు ప్రతి కోర్సులో ఒక ప్రయోగ కార్యక్రమాలు కూడా నిర్వహింపబడుతున్నాయి. ప్రాక్టికల్ క్లాసులు ఒక రోజు స్టడీ సెంటర్లో మాత్రమే నిర్వహింపబడతాయి. అక్టోబర్ 2024 నుండి ప్రారంభం కానున్న ఆన్లైన్ సర్టిఫికేట్ కోర్సులు చిరుధాన్యాలు పండించడం గురించి, సేంద్రియ ఎరువుల గురించి, వర్మీ కంపోస్ట్ తయారీ గురించి, తేనెటీగల పెంపకం గురించి, సేంద్రియ వ్యవసాయం గురించి 8 వారాలు అంటే 2 నెలల వ్యవధిలో నిర్వహించబడుతున్నాయి. ఆసక్తి ఉన్నవారు కోర్సుకు 1500 చొప్పున ఫీజు చెల్లించవచ్చు. కంప్యూటర్ లేదా ఆండ్రాయిడ్ ఫోన్లో క్లాసులకు అటెండ్ అవ్వచ్చు. ఇప్పుడు మన స్క్రీన్ మీద కనిపిస్తున్న ఏవైనా నెంబర్లకు మీరు సంప్రదించి మీరు నమోదు చేసుకున్నట్లయితే కనుక మీరు స్వయం ఉపాధి పొందడానికి యూనివర్సిటీ అందజేసేటువంటి ఈ దూర విద్యా కోర్సులు ఎంతగానో ఉపయుక్తమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ సర్టిఫికేట్ కోర్సులు చేయుటకు ఆసక్తి గలవారు తమ పేర్లను సెప్టెంబర్ 20వ తారీఖు లోపు, మనకు ఆల్రెడీ 12వ తారీఖులో ఉన్నాము, ఇంకా 8 రోజుల పాటు ఈ నమోదు కార్యక్రమాన్ని చేసుకోవచ్చు. అలాగే పూర్తి వివరాల కోసం www.angrau.angru.ac.inలోని సంప్రదించవచ్చు. అలాగే ఇప్పుడు స్క్రీన్ మీద ఉన్న ఏ నెంబర్లకైనా ఉదయం 9 గంటల నుంచి 7 గంటల మధ్యన మీరు ఫోన్ చేసి రిజిస్టర్ అవ్వచ్చు అని చెప్పి మనకి పత్రికా ప్రకటన ద్వారా యూనివర్సిటీ వాళ్ళు తెలియజేసి ఉన్నారు. 8008788776కి కానీ, 8309626619కి కానీ, లేదా 809608555056 0 కానీ సంప్రదించి మీరు నమోదు కావచ్చు. గత సంవత్సరం కూడా చాలామంది ఈ పుట్టగొడుగులు పెంపకం క్లాసులు కూడా మనకు తెలిసిన వాళ్ళు చేసుకొని ఈరోజు సాగు చేసుకోవడం కానీ, ఈ సేంద్రియ ఎరువుల మీద IT employees కానీ వచ్చి వ్యవసాయం చేస్తున్న వాళ్ళకి మరింత వాళ్ళకి టెక్నికల్ నాలెడ్జ్ రావడానికి కూడా ఉపయోగపడుతుంది. మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.